బాహుబలి 2 సినిమా తర్వాత మన India cinemas అన్నీ బిగ్ బడ్జెట్స్ movies తీయడం స్టార్ట్ చేసాయి. అలా చాలా సినిమాలే వచ్చాయి, సక్సెస్ అయ్యాయి కూడా. కల్కి, పుష్ప 2 లాంటివి చాలా పెద్ద సక్సెస్ అయ్యాయి. అలాగే ఫ్లాప్ కూడా అయ్యాయి మన ఆదిపురుష్ లాగా. అలాంటి India's upcoming highest budget movies మీద ఒక లుక్ వేద్దామా? Hello friends, welcome to our channel Filmy Fours. ఈరోజు మనం చూడబోయే టాపిక్ వచ్చేసి India's upcoming highest budget movies. ఒక అవతార్ ఎండ్ గేమ్ రేంజ్ బడ్జెట్స్తో రాబోతున్న movie ఏ ramayana. ఈ మైథలాజికల్ movie కి 2 పార్ట్స్ కలిపి సుమారుగా 4000 కోట్లు అవబోతుంది అని రీసెంట్గా చెప్పారు. ఈ movie అనేది ఇప్పటిదాకా ఉన్న movies అన్నిటికల్లా highest budget movie అవడానికి గల కారణం ఏంటంటే, ఈ movie మొత్తాన్ని గ్రీన్ స్క్రీన్లో ఇండోర్ సెట్స్లో తీయడం, అలాగే ఎక్కువ విఎఫ్ఎక్స్ బేస్డ్ movie అవడం వల్ల ఇంత బడ్జెట్ అనేది అయ్యింది. ఈ movie పార్ట్ 1 వచ్చేసి October 2026 and part 2 వచ్చేసి అక్టోబర్ 2027 రిలీజ్ అవబోతున్నాయి. అల్లు అర్జున్ 22 X Atlee 6 movie అనేది రాబోతుందని మనందరికీ తెలిసిందే. పుష్ప 2 తర్వాత రాబోతున్న అల్లు అర్జున్ గారి movie, అలాగే జవాన్ తర్వాత రాబోతున్న అట్లీ గారి movie. ఈ movie కాన్సెప్ట్ వీడియో వచ్చినప్పుడే అందరూ షాక్ అయ్యారు. అలాంటి విఎఫ్ఎక్స్ స్టూడియోతో టైఅప్ అయ్యాక వెరీ బిగ్ స్కైఫై movie గా తీయడం అనేది చాలా పెద్ద విషయం. With 800 crores of budget and lots of actions and ఎమోషన్స్తో రాబోతుంది ఈ సినిమా. అలాగే మూవీలో దాదాపు నలుగురు హీరోలు ఉండబోతున్నట్టు సమాచారం వచ్చింది. అందులో జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్, దీపికా పడుకోని అండ్ నెగిటివ్ షేడ్స్లో రష్మిక మందన్న గారు ఉండబోతున్నారు. ఇందులో దీపికా గారు మాత్రమే అఫీషియల్గా కన్ఫర్మ్ అయ్యారు. రాజమౌళి అండ్ mahesh babu గారు చేయబోయే ప్రెస్టీజియస్ movie అనేది ssmb29. ఇది వచ్చేసి ఒక యాక్షన్ అండ్ అడ్వెంచరస్ movie గా ఉండబోతుంది. RRR తర్వాత రాజమౌళి గారికి హాలీవుడ్ పరంగా చాలా రికగ్నిషన్ అనేది వచ్చింది. ఆ స్టాండర్డ్స్కి సరితూగేలా 1000 క్రోర్స్ బడ్జెట్తో రాబోతున్న ఈ movie లో ఎన్నో లొకేషన్స్లో షూటింగ్ తీయడం, అలాగే స్టార్ కాస్టింగ్ వల్ల ఇంత బడ్జెట్ అనేది అయ్యింది. కల్కి పార్ట్ 2 మనందరికీ తెలిసిందే. కల్కి 1 అనేది చాలా హైయెస్ట్ బడ్జెట్ movie గా అప్రాక్సిమేట్గా 600 క్రోర్స్తో తీయడం జరిగింది. అలాగే ఈ movie అనేది 1000 క్రోర్స్ కూడా సంపాదించింది. ఈ movie కి పార్ట్ 2 తీయడానికి సుమారుగా 800 నుంచి 1000 కోట్లు అవుద్దని ఎస్టిమేషన్ ఉంది. ఈ movie కి ఇంత అవడానికి గల కారణం ఇది ఒక హైలీ విఎఫ్ఎక్స్ బేస్డ్ movie అవ్వడం, అలాగే స్టోరీ అనేది స్కైఫై movie గా అవడం వల్ల ఇంత పెద్ద బడ్జెట్ అనేది అవుతుంది. యష్ గారి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయిన కేజీఎఫ్ 2 తర్వాత రాబోతున్న సినిమానే toxic. యష్ గారు కేజీఎఫ్ 2 తర్వాత రాబోతున్న ఈ సినిమా అనేది గీతూ మోహన్ దాస్ గారు డైరెక్ట్ చేశారు. ఈ movie ఎస్టిమేషన్ బడ్జెట్ వచ్చేసి 400 to 600 crores ఉండబోతుంది. ఒక super Hollywood stylish range action movie గా రాబోతున్న ఈ movie అనేది 2026లో రావడానికి ప్లాన్ చేస్తున్నారు.
Yeah.